వేసవి సెలవులు కావడంతో శ్యామ్ అనే అబ్బాయి పల్లెటూరిలో ఉన్న తన మామగారింటికి వచ్చాడు. అక్కడికి రావడం అదే మొదటిసారి. శ్యామ్ ఇంట్లోకి వెళ్తుండగా అతనికి ఒక తలుపు కనిపించింది. ఆ తలుపు పైన తుప్పు పట్టిన పెద్ద తాళం, తలుపు మీద ఒక పాత చీర కూడా వేలాడుతుంది. అది చాలా సంవత్సరాలుగా ఎవరూ తెరిచినట్టుగా లేదు. నైట్ భోజన సమయంలో శ్యామ్ తన అత్తగారిని ఆ గది గురించి అడుగుతాడు. అత్తయ్య, ఆ తలుపు వెనుక ఏముంది అని అంటాడు. అత్త కోపంతో, ఆ గది వద్దకు పోకూడదు శ్యామ్, అక్కడికి వెళ్తే తిరిగి రాలేము, అది ఒక భయంకరమైన చోటు, నువ్వు అటువైపు అస్సలు వెళ్ళకు అని చెప్తుంది. భోజనం చేసిన తర్వాత శ్యామ్ తన గదిలోకి వెళ్ళి పడుకుంటాడు. కానీ తన అత్త చెప్పిన మాటలకి శ్యామ్కి నిద్ర పట్టదు. ఎలా అయినా సరే ఆ గదిలోకి వెళ్ళాలని అనుకుంటాడు. అది సమయం రాత్రి పన్నెండు గంటలు. మెల్లిగా లేచి ఆ తలుపు దగ్గరికి వెళ్తాడు శ్యామ్. అక్కడికి వెళ్ళగానే టపటపమంటూ శబ్దం చేస్తూ తలుపు దానికదే తెరుచుకుంది. లోపల ఒక చీకటి గది, గోడలపై పగుళ్ళు, చివరన ఒక పెద్ద అద్దం. శ్యామ్ ఆ అద్దం దగ్గరికి వెళ్ళాడు. అద్దంలో కనిపించేది శ్యామే, కానీ అతని కళ్ళు ఎర్రగా మెరిసిపోతున్నాయి. ఒక్క క్షణం ప్రతిబింబం అతని కంటే ముందే కదిలింది. శ్యామ్ మనసులో ఇది నేను కాదు అని అనుకుంటాడు. ఇంతలో ఒక భయంకరమైన గొంతు అద్దంలో నుండి ఒక ఆత్మ బయటికి వచ్చి, నన్ను గుర్తుపట్టలేదా శ్యామ్? నన్ను ఈ గదిలో బంధించారు, ఇప్పుడు నువ్వే నా స్థానంలోకి రావాలి అని అంటుంది. శ్యామ్కి తన శరీరం అంతా బరువుగా ఉంది. చేతులు అద్దం వైపు లాక్కుపోతున్నాయి. ఒక్క క్షణం అరుపుతో పాటు శ్యామ్ అద్దంలోకి లాక్కుపోయాడు. తరువాత ఆత్మ అద్దం నుంచి బయటికి వచ్చింది. ఒక ఎర్ర పొగతో గది అంతా విస్తరించింది. మరుసటి రోజు తన అత్తకి శ్యామ్ ఎక్కడా కనిపించలేదు. సిటీకి తిరిగి వెళ్ళిపోయాడని అందరూ అనుకున్నారు. వారికి తెలియదు ఆ గదిలో శ్యామ్ ఇరుక్కున్నాడు అని. ఆ గది అద్దంలో శ్యామ్ ముఖం ఇంకా కనిపిస్తుంది. బయటికి రావాలని చూస్తున్నాడు. ఆ గది తలుపు మళ్ళీ మూసుకుంది. అద్దంలో బంధితుడైన శ్యామ్ బయటికి రావాలంటే ఇంకొకరిని లోపలికి పంపాలి. ఈ విధమైన హారర్ కథల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.